హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. ప్రేమే దైవం, లవ్ is God. మనం మన స్వాధ్యాయోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో మనము గిల్టీ భావన అంటే అపరాధన భావన నుంచి ఎలా బయటపడాలి, అలాగే మనము న్యూ ఎనర్జీ అంటే ఓల్డ్ ఎనర్జీ నుంచి న్యూ ఎనర్జీలోకి వెళ్తున్నాం. అంటే పూర్తిగా కంప్లీట్గా ఇంకా వెళ్ళలేదు, ఆన్ the వేలో ఉన్నాం. అంటే ఒక ఊరు నుంచి మనం ఒక ఇంకొక ఊరికి వెళ్ళేటప్పుడు ఇంకా ఆ గమ్యాన్ని మనం చేరలేదు, మధ్య దారిలో ఉన్నాం. అందుకే ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఏవేవో మనకి స్టాప్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో మనం గమనిస్తూ వెళ్తుంటాం. ప్రకృతి కావచ్చు, ఇల్లులు కావచ్చు, ఊర్లు కావచ్చు, పక్షులు కావచ్చు, గమనిస్తూ వెల్ వెళ్ళాలే తప్ప అవి ఎందుకు అలా ఉన్నాయి, ఇవి ఎందుకు ఇలా లేవంటూ వాటి గురించి మనం ప్రస్తావించకుండా, వాటి గురించి డిస్కస్ చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా అంగీకరిస్తూ ఆ మార్పులను మనం గమనిస్తూ వెళ్ళాలి. అంటే పిట్టగోడ వెనకాల నిలబడి కేవలం సాక్షిలా గమనిస్తూ వెళ్ళాలి, ఎందుకంటే మన గమ్యం ఇంకా రాలేదు. అలాగే మనము ఫాస్ట్గా న్యూ ఎనర్జీలోకి ఎంటర్ అవ్వాలి అంటే మనకి ఒక కొత్త ఇల్లు అనేది ఉంది. అంటే పాత ఇంట్లోంచి మనము కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువ గడపడానికి కూడా మీరు సమయాన్ని కేటాయించండి. అలాగే ఈ కొత్త ఇంట్లో ఒక పెద్ద కిచెన్ కూడా ఉంది, అందులో ఓవెన్ కూడా ఉంది. అంటే మనం ఏదైతే మేనిఫెస్ట్ చేసుకోవాలో దాన్ని ఓవెన్గా ఇక్కడ చెప్పారు. మనకు ఏమి కావాలన్నా కూడా ఆ థాట్స్ని రిలీజ్ చేసి ఆ ఓవెన్లో పెట్టి మనం దాన్ని మేనిఫెస్ట్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అది కూడా చిన్నదాని నుంచి మొదలు పెట్టండి అంటున్నారు. అంటే మన శక్తిని మనం గమనించుకోవాలి, గ్రహించుకోవాలి అని చెప్తున్నారు. అలాగే అగ్నిగోడల మార్పు, ఒకప్పుడు ఏదైతే మనం తొలి సృష్టి నుంచి మలి సృష్టికి వచ్చేటప్పుడు అగ్నిగోడ దాటుకొని వచ్చాం. అప్పుడు మనం ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి నూతన ఆత్మలకు అక్కడ రహదారి ఏర్పడిపోయింది. మీరు పడినన్ని కష్టాలు వాళ్ళు పడట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫేస్ చేసాము, దాని పర్యవసానాన్ని మనం అనుభవించాం కాబట్టి మన వెనక వారు అవన్నీ అనుభవించకూడదని అక్కడ అద్భుతమైన రహదారి ఏర్పరచడం జరిగింది మన మాస్టర్స్. అలాగే మనము అగ్నిగోడ దాటుకుని వచ్చేటప్పుడు మనం ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం. అవి ఇప్పుడు మనకి కనెక్ట్ అయి తిరిగి మనం నిద్రపోయేటప్పుడు కానీ, ధ్యానంలో ఉన్నప్పుడు కానీ సడన్గా మన లోపల ఏదో బాంబ్ బ్లాస్ట్ జరిగినట్లు, ఏవేవో ఒక భయంకరమైన విషయాలు మన లోపల జరుగుతున్నట్టు మనం ఫీల్ అవుతాం సడన్గా. ఇవైతే నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను మాస్టర్స్. చాలా అసలు ఉన్నట్టుండి నా లోపల ఏదో బాంబ్ బ్లాస్ట్ అయినట్టు, ఏవేవో జరుగుతూ ఉన్నట్టు సడన్గా ఈ ఒక్కొక్కసారి నేను సడన్గా నిద్ర నుంచి బయటకు లేయటం, ధ్యానంలో ఉన్నప్పుడు సడన్గా నేను ఉలిక్కిపడటం, ఇట్లా చాలా ఫేస్ చేశాను. అయితే నేను పూర్తిగా సరెండర్ అయిపోయాను. ప్రతి దాన్ని అంగీకరించడం నేర్చుకున్నాను. అందుకే నా ధ్యాన జీవితంలో వచ్చే ప్రతి మార్పును నేను అంగీకరిస్తూ, సాక్షిగా గమనిస్తూ, ఏం జరిగినా అంతా నా మంచికే, అది కష్టమైన నష్టమైన అని ఎప్పుడైతే నేను సరెండర్ అయిపోయానో నాకు ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వాటన్నింటి నుంచి నేను బయటపడడం మొదలవుతూ వచ్చింది. అందుకే నాకు ప్రాసెస్ కానీ హీలింగ్స్ కానీ ప్రతిదీ ఫాస్ట్గా జరుగుతూ వచ్చాయి కాబట్టి నేను ఫాస్ట్గా ప్యూర్గా తయారవడానికి సిద్ధమైపోయాను. అలాగే నాలుగు పాలరాళ్ళ గురించి కూడా చెప్పారు ఇక్కడ. తెలుపు, నలుపు, బూడిద రంగు, అలాగే ప్యూర్ క్రిస్టల్ అంటే స్ఫటిక. ఇక్కడ మనం దీన్ని ఎలా చెప్పుకోవచ్చు అంటే, బ్లాక్ అంటే చీకటి శక్తులు, వైట్ అంటే కాంతి శక్తులు, బూడిద రంగు అంటే రెండు మిక్స్ అయినటువంటి ఆర్కేంజల్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్కేంజల్స్ని మనమే సృష్టించుకున్నాం కాబట్టి వాళ్ళల్లో రెండు తత్వాలు ఉంటాయి. ఇక ప్యూర్ స్ఫటిక అంటే ఎవరంటే మన పత్రిస అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటన్నిటిని దాటుకుంటూ సారు వచ్చేసి కంప్లీట్ ప్యూరిటీగా తయారైపోయారు కాబట్టే ఇప్పుడు వీళ్ళందరినీ కూడా తనలాగా మార్చాలి, అందరినీ ప్యూర్గా తయారయ్యా తయారయ్యేలా చెయ్యాలనే ఉద్దేశంతోనే సారు ఇంత ప్రయత్నం చేస్తూ వచ్చారు త యుగ యుగాలుగా, వేల లక్షల సంవత్సరాల నుంచి కూడా. అందుకే మనం కూడా ఇప్పుడు ఇంకా ప్యూర్గా తయారవ్వలేదు. ప్యూర్గా తయారవ్వాలి, ఒక శుద్ధమైన స్ఫటికలుగా మనం తయారవ్వాలంటే, పత్రిసార్ల తయారవ్వాలంటే మనం సార్ ఏం చెప్పారో వాటిని ఫాలో అయిపోతే చాలు మాస్టర్స్, మనం కూడా కంప్లీట్ ప్యూరిటీగా పత్రిసార్లా తయారైపోతాం. ఈరోజు మనం ఏమీ చేయకపోతే ద్వంద్వత్వపు ఆట ముగించాల్సిన సమయం వచ్చింది. పరిస్థితులు ఎదురైనప్పుడు ఏమీ చేయకుండా ప్రశాంతంగా ఉండటం అలవర్చుకోవాలి. ఏమీ చేయవద్దు అంటే ఏమీ చేయకపోతే మరి సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అన్న ప్రశ్న మనల్ని వేధించక మానదు. ఏమీ చేయకుండా కూర్చున్నట్టు కనబడే మనం ఎంతెంతో జరగడానికి అవకాశం ఇస్తున్నామన్న విషయం ముందు ముందు మనకు బాగా అర్థమవుతుంది.
మన pragyathma, మన రన్నర్లు వీళ్ళంతా రంగంలోకి దిగిపోతారు. వేదిక మీద కూర్చోనున్న మనం ఏమీ చేయనట్లే కనబడుతుంది. కానీ మనలో ఆలోచన రేగగానే దాని నుంచి ఉత్పత్తి అవుతున్న ఎనర్జీని అందుకొని ఆ పని చేసుకురావడానికి వీళ్ళంతా కదులుతారు. మనం ప్రత్యేకంగా బాధ్యత మన నెత్తిన వేసుకొని ఆలోచించినంత వరకు మన pragyathma పనిలోకి దిగకుండా చోద్యం చూస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఏ ఆలోచన చేయకుండా పని మాత్రం జరగాలని ఎదురు చూస్తూ బాధ్యతను pragyathma నెత్తిన వేసేసి ఊరుకుంటామో అప్పుడది కళ్ళాలు అందుకొని పనిలోకి దిగిపోయి ఏ పని ఎలా జరగాలో తానే చూసుకుంటుంది. pragyathma తీసుకున్న నిర్ణయాలను రన్నర్లు అమలుపరుస్తారు. అందుకే Tobias అంటాడు, మన ఆలోచన సరళిలో ఒక్క చిన్న మార్పు ఏర్పడిన పరిస్థితులను మార్చడానికి, గతాన్ని మార్చడానికి రన్నర్లు గుంపులు గుంపులుగా పరుగులు పెడతారట. చాలా బిజీ అయిపోతారట. మొదటి మూడు పాలరాళ్ళు నాలుగవ దానిని అంగీకరించడం నేర్చుకునే దశ ఇది. ఆ నాలుగవ పాలరాతికి అనుగుణంగా మన శరీర ధర్మాలు సర్దుకోవడం ఇంకా పూర్తి కాలేదు. మన ఎమోషన్స్ అస్సలు సర్దుకోలేదు. మనం ఇంకా ద్వంద్వత్వానికే అలవాటు పడి ఉన్నాము. నేర్చుకుంటామని, ఎదుగుతామని, అనుభవాలు పొందుతామని కోరిన వాళ్ళం మనమే. భూమి మీద బ్రతికుండగానే మరో జన్మలోకి వెళతామని కోరుకున్న వాళ్ళం మనమే. ద్వంద్వత్వాన్ని దాటుకుని సరికొత్త ఎనర్జీల్లోకి వెళతామని చెప్పిన వాళ్ళం మనమే. మరి అటువంటప్పుడు మనలో మార్పులు రావడం సబబే కదా. న్యూ ఎనర్జీలోకి మార్గం ఏర్పరుస్తున్నాము. మనలో వస్తున్న మార్పులు, మనం ఏ పరిస్థితులను అనుభవిస్తున్నామో వాటి వెనక ఒక కారణం, ఉద్దేశం ఉన్నాయి. కనుక ఆ మార్పులను జరగనివ్వాలి. ఈ ద్వంద్వత్వంలో ఓల్డ్ ఎనర్జీలో మనం పెట్టుకున్న ఆశలు, కలలు అన్నీ మన నుంచి దూరం అవుతున్నట్లు అనిపించవచ్చు. నిజమే, మరి కొత్త రకం ఎనర్జీకి మార్గం ఏర్పరుస్తున్నాం కదా. అది జరగాలంటే మన జీవితంలో ఎన్నో మారాలి. ఆ మార్పులను మనం ఆహ్వానించాలి. ఉద్యోగం పోయిన, అనారోగ్యం ఏర్పడిన ఆ మార్పులను సైతం ప్రేమగా స్వీకరించాలి. ఒక్కోసారి ఆ మార్పు మన అంచనాలకు పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. టేలర్ కథలో చెప్పుకున్నాం కదా, డబ్బులు కురిసి రావాలి, కలసి రావాలి అనుకోగానే ఉద్యోగం పోయింది. ఈ మార్పులు పవిత్రమైనవి కనుక వాటిని చూసి బాధపడవద్దు. Tobias ఈ మాటలు చెప్తుంటే కపుల్ద్రకు కోపం వస్తుందట. మీరు కాదు కదా మారేది, కబుర్లకేం బాగానే చెప్తారు అంటున్నాడట.
ఈ మాటలు చెప్పి Tobias నవ్వేస్తాడు. మన అవస్థ తనకు అర్థమవుతోందని అంటున్నాడు. అసలు విషయం ఏమిటంటే ఈ మార్పులన్నీ కర్మ ప్రక్షాళనలో భాగంగా జరుగుతున్నాయట. మనం బ్రతికుండగానే ఒక జన్మ నుంచి మరో జన్మకు మారుతున్నాం కదా. మరి పది జన్మలకు సరిపడే కర్మను ఒక్క జన్మకు తెచ్చుకున్నాం మనం ఈ జన్మకు వచ్చేటప్పుడు. అందుకే మన జీవితం చిన్నప్పటి నుంచి కష్టాలమయంగా ఉంటూ వచ్చింది. తొందరగా కర్మ తీరిపోతే హాయిగా ముందుకు సాగిపోవచ్చునని మన ఆదుర్ద. అందుకే అంత సాహసం చేశాం. ఆ కర్మను వదిలించేసుకొని ఇక తర్వాతి జన్మకు వెళుతున్నాం. ముందు జన్మలోని పరిస్థితులు తర్వాతి జన్మలో మారిపోయి ఉండాలి కదా. అనారోగ్యంతో మంచంలో కొన్ని రోజుల పాటు ఉండిపోవచ్చు. కారణం తెలియకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోవచ్చు. వీటన్నిటిని సాదరంగా చూడమంటాడు. ఇటువంటి సమయంలో నిజానికి ఏం జరుగుతోందంటే మొదటి మూడు పాలరాళ్ళు నాలుగవ దానిని పరాయి దానిగా భావించి లోనికి రానివ్వకూడదని ప్రయత్నిస్తున్నాయి. ఈ మూడు పాలరాళ్ల మధ్య మొదటిసారిగా స్నేహం ఏర్పడింది. తమకు ఎంతో విలువైన ద్వంద్వత్వాన్ని నిలుపుకోవాలని వాటి ప్రయత్నం. మనం ఎప్పుడైతే మార్పుల్ని అంగీకరిస్తామో నాలుగవ పాలరాయి చాలా తొందరగా తేలికగా ఇక్కడ ఇమిడిపోతుంది. ఇలా ఇమిడిపోవడం ప్రాసెస్లో భాగమని మన ప్రజ్ఞాత్మకు మనమే చెప్పుకోవాలి. దీనివల్ల ప్రాసెస్ సులభతరం అవుతుంది. మన ప్రజ్ఞాత్మకు మనం చెప్పుకోవడం ఏమిటి? మనకంటే మన pragyathma గొప్పది కదా అనిపిస్తుంది. కానీ మనకంటే మన pragyathma గొప్పదైతే మనం అసలు భూమి మీదకి రావాల్సిన అవసరమే ఉండేది కాదు. మనం వచ్చింది అనుభవాల కోసం, జ్ఞానం కోసం. మన ప్రజ్ఞాత్మే మన అనుభవాల సారాన్ని మన నుంచి అందుకుంటున్నది. కనుక ఇక్కడ ఎవరు గొప్ప అనేది ప్రశ్నే కాదు. మనం పొందుతున్న అనుభవం విశిష్టమైనది. దీనిని మన సంపూర్ణత్వంలోకి విస్తరింప చేసుకుంటున్నామన్నమాట. అలా చెప్పటం ద్వారా అయితే మనలో లేని శక్తులేవో మన ప్రజ్ఞాత్మలో ఉన్నాయి కదా అని ప్రశ్న వస్తే నిజమే. ప్రజ్ఞాత్మలో ఉన్నది ప్రధానంగా స్పిరిట్కి మనకు మధ్య ఆభేదమనే లింకు. మనము ఇతర అంశాత్మలు పొందిన పొందుతున్న అనుభవాల సారం కనుకనే ఈ కొత్త పాయింట్ను కూడా ఈ అనుభవ సారంలోకి చేరుస్తున్నాము. మిగిలిన మూడు పాలరాళ్లను దీనికి దగ్గరగా రానిచ్చినప్పుడు నాలుగవ దానిలోని స్వస్థతను అని అర్థం చేసుకుంటాయి, స్పష్టతను అర్థం చేసుకుంటాయి. అప్పుడు అది వాస్తవమని మనకు తెలుస్తుంది. అంతవరకు మనలో మార్పులను రానివ్వాలి. అవి గాఢమైన పవిత్రమైన మార్పులు. ఆ మూడు పాలరాళ్ళు నాలుగవ దానిని తమ మధ్యకు రానిచ్చే కొద్దీ దాని లక్షణాలు నెమ్మదిగా పుణికిపుచ్చుకోవడం మొదలు పెడతాయి. తమలోని ద్వంద్వత్వపు విద్యుదయస్కాంత లక్షణాలను వదులుకుంటాయి, తమ రంగుల్ని వదులుకుంటాయి. పాతకాలం అమ్మాయిలు కొత్త ఫ్యాషన్స్ చూసి మొదట కాస్త విముఖత చూపినా తర్వాత నెమ్మదిగా వాటిని అనుసరించడం మొదలు పెడతారు కదా, అలాగన్నమాట. ఈ మార్పులన్నీ మనలో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇది పూర్తయ్యే లోపల మనలో భౌతికంగా, ఎమోషన్ పరంగా, మానసికంగా మార్పులు వస్తాయి. రానివ్వాలి, మన జీవితం మారుతుంది. తమని తాము ఎలా హీల్ చేసుకోవాలో మనం ఇతరులకు బోధించే కొద్దీ ఈ ప్రాసెస్ నెమ్మదిగా జరుగుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఎదుటి వాళ్ళలో ఏం జరుగుతుందో మనకు అర్థమవుతుంది. పాతదనాన్ని వదిలి కొత్త ధనాన్ని స్వీకరిస్తున్నారన్నమాట. వాళ్ళలో అన్ని చక్రాలు కలిసిపోయి ఏకచక్రం ఏర్పడుతుంది. దానిని చూసినప్పుడు, వాళ్ళ ఎనర్జీ క్షేత్రాన్ని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది వాళ్ళు నాలుగో పాలరాయి లక్షణాన్ని ఇముడ్చుకున్నారు అని. వాళ్ళతో ఎలా పని చేయాలో మనకు అప్పుడు అర్థమవుతుంది. టీచర్గా ఉండడానికి మనలో ఎటువంటి సానుభూతి ఉండటం మన అవసరమో అది మనలో కలగడానికే ఈ అనుభవాలన్నీ మనకు ఎదురయ్యేది. ఎంతో లోతుగా ప్రత్యక్ష అనుభవాన్ని పొందుతాము. నాలుగవ పాలరాయిని ఇముడ్చుకుంటున్న మొదటి వాళ్ళం మనం. ఇది కష్టమైన మార్గమే. ఏ క్షణానైనా నా వల్ల కాదు, నేను ఇక వెళ్ళలేను అంటూ మనం అడుగు వెనక్కు వేయవచ్చు. ఆ సంకల్ప స్వేచ్ఛ మనకున్నది. అయినా మనం ముందుకు సాగుతూనే ఉన్నాం. వెనకడుగు వేయడం గురించి అనుకోనే అనుకోవడం లేదు. అందుకే మనమంటే అవతల వైపు వాళ్ళకు ఎంతో ఇష్టం, గౌరవం. కొత్త కొత్త మనలో ఇమడడానికి మన శరీరాలలో మనం అవకాశం ఇస్తున్నాం. ఇతరులకు పాఠశాలగా మన శరీరాన్ని తయారు చేస్తున్నాం. ఈ అనుభవాలన్నీ మన కోసం కాదు అని చెప్పనే చెప్పాడు కదా Tobias. మనం స్వచ్ఛంగా తయారయ్యాం. భగవంతుని తరఫున మనం రకరకాల పరిస్థితులను, సవాళ్లను ఎదుర్కొంటున్నాం. ఇందుకే యేసుక్రీస్తు మనతో కలిసి ఉండాలని కోరుకున్నారు. మిగిలిన ఏంజల్స్ని దూరంగా ఉండి చూడమన్నాడు. తానేమో మన మధ్య ఉంటూ ఇంతకాలం మనకు అవసరమైన విధంగా ప్రకంపనలు పంపుతూ వచ్చాడు. ఈ విషయాలు మనం చదువుతున్నప్పుడు కూడా ఆయన మనల్ని ఒక ప్రత్యేకమైన పద్ధతిలో స్పృశిస్తున్నాడు. ఈ కొత్త సమాచారాన్ని మనం బయటకు తెస్తున్నందుకు మనకు ఆయన thanks చెప్తున్నాడు. ఈ సమాచారం వల్ల మన పాత ఆలోచనలు చాలా వరకు మారిపోతాయి. మొదటి మూడు పాలరాళ్లను కలిపి అలవర్చుకొని మనం వేస్తున్న పెద్ద అంగ ఇది. రెండు వేల పన్నెండులో వస్తుందనుకున్న పరిస్థితి ఇంకా ముందుగానే కూడా రావచ్చు.
ఆరు, దివ్యమైన బ్యాలెన్స్ మనలోనే ఉన్నది. ద్వంద్వత్వంలో ఉన్నంత వరకు మన గురించిన అసలు నిజం మనకు తెలియదు. దానిని వదిలే కొద్దీ కొత్త ఎనర్జీలోకి వెళతాం. ఆ ఎనర్జీయే మన pragyathma లేదా దివ్యాత్మ. మన ప్రజ్ఞాత్మను అంగీకరించడం మనం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం. ప్రజ్ఞాత్మతో మాట్లాడుతూ దానికి పనులు పురమాయిస్తూ ఎంతో ఆత్మవిశ్వాసంతో తమ పనులు నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్న వాళ్ళు టీనేజర్స్ మొదలుకొని చాలామంది ఉన్నారు. మనం దివ్య మానవులం కావడానికి అవసరమైన సమాచారాన్ని మనకు అందిస్తున్నారు. మన మార్గం గురించి మన నుంచి తమకు ఎనర్జీ స్థాయిలో ఏమేమి సమాచారం అందుతున్నదో దానిని మనకు అందిస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు మనల్ని ఛానల్ చేస్తున్నారట. ఆవలి వైపున ఉన్న Tobias వాళ్ళను మనం ఛానల్ చేస్తున్నామని మనం అనుకుంటున్నాం. మన నుంచి వాళ్ళు పొంది తిరిగి మనకు అందిస్తున్న సమాచారాన్ని ఉపయోగించడం ఇక మన చేతుల్లోనే ఉన్నది. సీటింగ్ అరేంజ్మెంట్ మానవులుగా మనకున్న ప్రాధాన్యత ఎటువంటిదంటే, మనల్ని మొదటి సర్కిల్లో అంటే విఐపీలు కూర్చునే చోట కూర్చోబెట్టారు. ఆవలి వైపు వాళ్ళు మన చుట్టూ చేరి ఎనర్జీని, ప్రేమను అందిస్తున్నారు. ఒక్కో మీటింగ్లో ఒక కొత్త బృందం వస్తారు. మనల్ని పరిశీలించి తెలుసుకుంటుంటారు. మనం ఏదైనా మీటింగుకు అటెండ్ కావాలంటే ఎలాగైతే ముందుగానే అప్లై చేసుకొని రిజర్వ్ చేసుకుంటామో అలాగే Tobias మీటింగుకు ఆవలి వైపు వాడు వాళ్ళు అటెండ్ కావాలనుకుంటే ముందుగానే చెప్పి పెట్టుకోవాలట. తమ సీటు రిజర్వ్ చేయించుకోవాలట. అసలు ఎలాంటి వాళ్లను ఎవరిని ఎప్పుడు మీటింగ్కు రాణిస్తున్నామనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారట Tobias వాళ్ళు. అసలు మీటింగులో ఎవరెవరు ఎక్కడెక్కడ కూర్చోవాలనేది కూడా ఒక పద్ధతిగా ఉంటుందట. మొదటి సర్కిల్లో మానవులు అయిన మనం కూర్చుంటాము. వెలుపల సర్కిల్లో అంటే రెండవ సర్కిల్లో Tobias వాళ్ళ మీటింగ్కు వచ్చిన ఆవలి వైపు అతిథులు ఉంటారట. ఒక్కోసారి అవసరాన్ని బట్టి కొత్త అతిథులు మీటింగ్కి వస్తుంటారు ఆవలి వైపు నుంచి. అటువంటి వాళ్ళు మనకు దగ్గరగా రాలేరు. వాళ్ళ ఎనర్జీ మనకు, మన ఎనర్జీ వాళ్ళకు అలవాటు లేవు కదా. అందువల్ల అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మధ్యవర్తుల లాంటి వాళ్ళు కొందరు వచ్చి ఆ అతిథులకు మనకు మధ్య తగిన విధమైన ఎనర్జీని ఏర్పరుస్తారు. అంటే ఆ రెండు అల సంఖ్యల మధ్య, ఆ రెండు డైమెన్షన్ల మధ్య వంతెనలా పనిచేసే ఎనర్జీలను వేస్తారన్నమాట. దాంతో ఆ అతిథులు మనకు దగ్గరగా రాగలుగుతారు, మనల్ని దగ్గరగా గమనించగలుగుతారు. అసలు ఎప్పుడు ఎన్నడూ భూమి మీద జన్మ ఎత్తి ఎరుగని వాళ్ళు కూడా ఒక్కోసారి అతిథులుగా వస్తుంటారు. అగ్నిగోడను దాటని వాళ్ళన్నమాట, అంటే తొలి సృష్టిలోని వాళ్ళన్నమాట.
అగ్నిగోడ దాటకపోతే మన వరకు ఎలా రాగలుగుతారు అన్న ప్రశ్న ఉదయిస్తుంది. అప్పట్లో ఇంకా ఏదో ఉన్నది, దానిని అనుభవించాలనుకున్న వాళ్ళు మాత్రమే అగ్నిగోడ దాటి వచ్చారు. ఆ సంకల్పం లేని వాళ్ళు అగ్నిగోడ దగ్గరగా వచ్చినా వాళ్ళకి ఏమీ జరగలేదు. మనం భూమి మీద సృష్టించిన ఎనర్జీల వల్ల మన అసలు ఇల్లు అయిన తొలి సృష్టిలోని ఎనర్జీలు కూడా మారిపోయి తొలి సృష్టి విస్తరిస్తూ భూమి దాకా వచ్చేసింది. అంటే తొలి సృష్టి వాళ్ళు భూమి మీదకి ఇప్పుడు రాగలుగుతున్నారన్నమాట. అయితే వాళ్ళంతా ఎనర్జీ స్థాయిల్లోనే పై ప్రకంపనలోనే భూ గ్రిడ్ల ప్రభావానికి లోను కాని స్థాయిలోనే ఉన్నారు. ఇంచుమించు ఇటువంటి స్థాయిలోనే కదా మన మార్గదర్శకులు ఉండింది. తొలి సృష్టి నుంచి అతిథులు వాళ్ళు సరి అయిన సమయం కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఆరు దాటేసరికల్లా వాళ్ళు అగ్నిగోడ దాటి వస్తారు. అగ్నిగోడ అనేది ద్వంద్వత్వంలోకి దిగడానికి ఒక దశ అన్న విషయం మనం మర్చిపోరాదు. భూ చైతన్యంలోకి రాబోయే ముందు, భౌతిక శరీరం తీసుకుపోయే ముందు వాళ్ళు పరివర్తన గది లాంటి దానిలోకి వెళతారట. మనం భూమి మీదకి రావడానికి ఎన్నో ఏర్పాట్లు చేసుకొని మన ప్రకంపనలు తగ్గించుకుంటూ నెమ్మదిగా భౌతిక శరీరాన్ని తీసుకునే స్థితికి వచ్చాం కదా. వీళ్ళు మరీ అంత కష్టపడనవసరం లేదు. మనలాగా అగ్నిగోడ దాటి వచ్చేటప్పుడు ముక్కలు కావాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా దాటుకుని సంపూర్ణ ఆత్మలుగాని అంటే తమ ప్రజ్ఞాత్మలతో సహా వచ్చేస్తారు. వాళ్ళు అలా రావటానికి మనం పరిస్థితులను, ఎనర్జీలను అనుకూలంగా సృష్టించి ఉన్నాము. అనుకూలమైన ఎనర్జీలను సృష్టించి దారిని సుగమం చేసి ఉన్నాము. మనం తొలి సృష్టిలో ఉన్నప్పుడు మనకు బాగా తెలిసిన వాళ్లే వాళ్ళు. అక్కడ వాళ్ళతో మనం ఆడుకున్నామట. అక్కడ కూడా వాళ్లకు నేర్పవలసినది నేర్పుతూ టీచర్లుగా ఉండినామట. మనందరం ఒకే క్షణాన పుట్టినాము కదా, మరి మనలో కొందరికి ఎక్కువ తెలుసుండడమేమిటి, మరి కొందరికి తక్కువ తెలుసుండడమేమిటి అని మనకు సందేహం కలుగుతుంది. అందరం ఏర్పడింది ఒకే క్షణానైనా మన అనుభవాలలో తేడాల వల్ల కొందరికి జ్ఞానం, అనుభవం, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. మనం వచ్చేసాక మనం లేని లోటును వాళ్ళు చాలా ఫీల్ అయ్యారట. వాళ్ళ పేర్లు మనకిప్పుడు గుర్తు లేవు, వాళ్ళ ఎనర్జీలు గుర్తులేవు. అయితే మనం అక్కడ ఉండగా మనం ఎంతో ఇష్టపడిన వాళ్ళు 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 ఇప్పుడు మనల్ని అస్సలు గుర్తుపట్టలేరు. మనం కూడా ఎంతో మారిపోయాం కదా.
మన పేర్లు భూమి మీదకి రాకముందు ఆవలి వైపున ఉండగా మనలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆత్మకు ఒక పేరుండేది. మనకున్న పేరేమిటో తెలుసుకోవాలని మనకు ఉబలాటం. ఆ పేరు చెప్పమని మనం అడుగుతున్నామట. కానీ మనకు ఆ పేరు ఇప్పుడు ఉండక అందకపోవచ్చు. అందకపోవడానికి కారణం ఏమిటంటే ఆ పేరు ఒక ప్రకంపన. ఆ ప్రకంపన నిన్న మొన్నటి వరకు మనలో ఉండింది, కానీ ఇప్పుడు మనలో లేదు. మనం చాలా మారిపోయాం కనుక ఇక మీదట మనకు ఆ పేరు ఉండదు. మనిషి తత్వాన్ని బట్టో శరీర ఆకృతిని బట్టో పేరు పెట్టడం మనం పురాణాల్లో చాలా మంది విషయంలో చూస్తాము. ఉదాహరణకు హనుమంతుడు, అష్టావక్రుడు, ఏకవక్రుడు, దుర్యోధనుడు, జరాసంధుడు మొదలైనవి కొన్ని. భూమి మీద జన్మలు తీసుకోవడం మొదలుపెట్టాక మనం చాలా మారిపోయాం కనుక ఒకప్పుడు ఉండిన పేరుతో మనల్ని ఇప్పుడు పిలవడం మనల్ని అగౌరవపరచడమే అవుతుందట. పెద్ద పదవిలో ఉన్నవాడిని ప్రమోషన్ రాకముందు ఉండిన చిన్న పదవి పేరుతో పిలవడం ఎలా ఉంటుంది? ఇప్పుడు మనలో కొత్త పేరు ఏర్పడుతోందట. ఆ ఏర్పడే కొత్త పేరుతో మనలో కొత్త ఎనర్జీలు పుట్టుకు రావడం కనబడుతోందట. రూపుదిద్దుకుంటున్న ఆ కొత్త పేరును ఇప్పుడే మనకు వెల్లడించడం సబబు కాదట. సమయం వచ్చినప్పుడు మనంతట మనమే తెలుసుకుంటామట. అది ఇంకా ఏర్పడుతూ ఉన్నది కనుక కాస్త ఓపిక పట్టమంటాడు. తొలి సృష్టిలోని వాళ్ళు అక్కడి నుంచే మనల్ని ఇంతకాలం గమనిస్తూ వచ్చారు. మనం సాధించిన దానిని చూసి, భూమి మీద ఉండడం అంటే ఏమిటో చూసి, ద్వంద్వత్వంలో ఉండడాన్ని చూసి, మన గత తత్వాన్ని మనం మరచిన వైనాన్ని చూసి నిరుత్తరులయ్యారు. మనలో జ్ఞాపకాలు తిరిగి రావటం తమ గౌరవంగా వాళ్ళు భావిస్తున్నారు. మనం ఇప్పుడు ద్వంద్వత్వపు ఎనర్జీని దాటుకుని కొత్త బ్యాలెన్స్ మొదలు పెడుతున్నాము. దివ్య చైతన్యాన్ని తెస్తున్నాము. ఈ దివ్య చైతన్యపు ఎనర్జీని తమలో ఇముడ్చుకున్న సౌంభ్రాలు, లైట్ వర్కర్లు తగినంత మంది భూమి మీద ఏర్పడినాక తొలి సృష్టి నుంచి వచ్చేవాళ్ళు అప్పుడు అగ్నిగోడ దాటి వస్తారు. తదుపరి భాగం ఆవలి వైపు వారి మానవ జన్మలు, ఆధ్యాత్మిక అన్వేషణ, వయసు తగ్గించుకోవడం, అంతరిక్ష ఇంజనీర్లు, టెక్నికల్ ఎనర్జీ గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.